ఆరు నెలల పాలన మరియు స్వర్ణాంధ్ర విజన్ 2047పై కలెక్టర్లకు దిశానిర్దేశం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. అమరావతి రాజధాని వెలగపూడి సచివాలయంలోని 5వ బ్లాక్ కాన్ఫరెన్స్ హాలులో సీఎం నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన 40 ప్రభుత్వ శాఖల అధికారులతో, 26 జిల్లాల కలెక్టర్లతో, మంత్రులు, ఇతర ఐపీఎస్, ఐఏఎస్ అధికారులతో రెండవ రోజు సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 6 నెలల పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్, నూతనంగా తీసుకొచ్చిన పాలసీలు వంటి అంశాలపై అధికారులకు, మంత్రులకు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా రానున్న 4.5 ఏళ్లలో ఏ విధమైన లక్ష్యాలతో ముందుకు వెళ్లాలన్న అంశంపై ఈ సమావేశంలో అధికారులతో కలిసి చర్చించారు. 26 జిల్లాల కలెక్టర్లు, 40 శాఖల అధిపతులతో జరిగే సదస్సులో వారి వారి అభిప్రాయాలను, సూచనలను, సలహాలను ముఖ్యమంత్రి పరిగణనలోకి తీసుకున్నారు. రెండవ రోజు హోం, పరిశ్రమలు, IT, industries and investments, విద్యుత్, మానవ వనరులు, ట్రాన్స్పోర్ట్, రోడ్లు, భవనాలు, housing, health, SC, ST, BC, minority, మహిళా సంక్షేమం, revenue, excise, mines, district development plans వంటి వివిధ అంశాలపై అధికారులతో సీఎం నిగూఢంగా చర్చించారు. ఈ సదస్సులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు, ఆయా శాఖలకు సంబంధించిన ఉన్నత అధికారులు, ఐపీఎస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.